హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మాకు తెలిసిన ఒక బ్రదర్ వాళ్ళది గృహప్రవేశం ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఫంక్షన్కి వెళ్ళడం కోసం సింపుల్గా ఈ శారీ అయితే బాగుంటుందని రెడీ అవుతున్నానండి. మరి ఈ శారీ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. శారీ కంటే బ్లౌజే హైలైట్గా ఉందండి. ఫైనల్లీ నా శారీ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక మేము రెడీ అయిపోయి విజయవాడ వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. ఫంక్షన్ విజయవాడలోనేనండి. రోడ్డుకి ఇరువైపులా ఉన్న పచ్చని చెట్లను, ప్రకృతిని చూసుకుంటూ పతిగారితో కబుర్లు చెప్పుకుంటూ సరదాగా మా ప్రయాణం సాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఐబిఎం, అదేనండి ఇబ్రహీపట్నంలోని రింగ్ దగ్గర ఫ్రెండ్స్. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రాఫిక్ కంటిన్యూగా ఉంటానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక ముందుకెళ్ళిపోతే మనం విజయవాడ ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది చూసారా. ఇటువైపు చూసినా ఎవరికి వాళ్ళు హడావుడిగా ఉరుకుల పరుగుల మీద వెళ్ళిపోయేవాళ్లే. సిగ్నల్స్ క్రాస్ చేయొద్దు అంటూ ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు మైకులో అనౌన్స్ చేస్తూనే ఉన్నారండి. ఇక ఫైనల్లీ ట్రాఫిక్ క్లియర్ అవడంతో ఎవరి రూట్లో వాళ్ళు వచ్చేసాము ఫ్రెండ్స్. ఇది విజయవాడలో ఉన్న రైల్వే స్టేషన్ అండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. లోపలికి వెళ్ళి వీడియో అయితే తీయలేదులే కానీ బయట నుంచి అవుట్లుక్ అయితే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ ఉన్న ఆటోలను చూసారా? ప్యాసింజర్స్ ఎవరైనా సరే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఆటో డ్రైవర్ అందరూ కలిసి అడిగి ఎవరు వెళ్ళవలసిన స్థానాలకి వాళ్ళని చేరువేస్తున్నారండి. ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే దారి పొడవునా ఎక్కువగా ఫ్రూట్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాల సీజన్లో దొరికే ఫ్రూట్స్ అన్నీ ఈ ఏరియాలోనే అందుబాటులో ఉన్నట్టుగా ఉన్నాయండి. రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్లను చూడండి, పచ్చని ఆకులతో కళకళలాడిపోతూ ఎంతో బాగున్నాయి కదండి. జర్నీ అంటే కేవలం బస్సు ఎక్కామా లేదా ఆటో ఎక్కామా వెళ్ళిపోయామా ఫంక్షన్ చూసుకున్నామా తిరిగి వచ్చామా అన్నట్లు కాకుండా వెళ్ళే ప్రతి చోటుని ఎంజాయ్ చేస్తూ వెళ్ళటం నాకు చాలా ఇష్టం అండి. ఫైనల్లీ మేము రావాల్సిన ఇల్లు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వచ్చేయండి మరి నాతో పాటు మీరు కూడా ఇల్లు చూసేద్దరు కానీ చూడటమే కాదండి, ఇల్లు మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మరి ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయాలండి. మీకు ఇక్కడ చెప్పవలసిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఇల్లు కేవలం రెక్కల మీద కట్టిందండి. అంటే ఏవైనా పొలాలు కానీ స్థలాలు కానీ అమ్మి కట్టింది కాదు, లేదా తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తి అమ్మి కట్టింది అంతకంటే కాదు. ఈ అన్నయ్య ఒక ఆటో డ్రైవర్, కేవలం తన రెక్కల కష్టంతో కట్టుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది.
ఈ స్థలం కొనటానికి, ఇల్లు కట్టడానికి మొత్తం నలభై ఐదు నుంచి యాభై లక్షల దాకా అయిందంట ఫ్రెండ్స్. అయితే అంత పెద్ద మొత్తం రెక్కల మీద సంపాదించిందేనా అంటే కాదండి. ఒక ఇరవై లక్షలు పెట్టి ముందుగా స్థలం కొనేశారంట ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంటి కట్టుబడికి కానీ చోటుకి ఇవ్వాల్సిన రిమైనింగ్ మనీ కానీ మొత్తం కలిపి థర్టీ ల్యాక్స్ దాకా పెండింగ్ ఉండిపోయిందంటండి. అయితే దేవుడి దయ వలన వాళ్ళ పెద్దబ్బాయికి అమెరికాలో జాబ్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకని ఆ జాబ్ వచ్చిందనే ధైర్యంతో ముప్పై లక్షల రూపాయలు హౌసింగ్ లోన్ తీసుకున్నారండి. హౌసింగ్ లోన్ తీసుకొని మంత్లీ కట్టేది ఎవరో తెలుసా? వాళ్ళ పెద్ద అబ్బాయి ఏనంట ఫ్రెండ్స్. కొడుకులు చేతికంది రావటం అంటే ఇదేనేమో కదా. ఇవాల్టి కాలంలో ఇలా బాధ్యతగా ఉండే కొడుకులు, తండ్రికి అండదండగా ఉండే కొడుకులు ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు కదండి. అందుకే చదువు అనేది వాళ్ళ తలరాతల్ని పూర్తిగా మార్చివేస్తుందనే చెప్పొచ్చండి. చిన్నతనంలో కడుపు నిండా తినటానికి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు కష్టపడి చదువుకొని ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఎంతో మందికి చేయూతనిస్తున్న వాళ్ళుగా ఇవాళ కాలంలో మనం చూస్తున్నాం. అటువంటి వారిలోనే ఈ బ్రదర్ కూడా ఉండటం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నాకైతే వీళ్ళిల్లు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడికక్కడ ఇంచు స్థలాన్ని కూడా వేస్ట్ చేయకుండా మొత్తం హౌస్లోనే కట్టేశారండి. ఆ ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అంటున్న మాట ఏమిటో తెలుసా? తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తులేమీ లేకపోయినా తను కష్టపడి తన కొడుకులను చదివించుకోబట్టే ఇవాళ ఆ కొడుకులు చేతికందొచ్చి ఇంత ఇల్లు కట్టుకోవడానికి కారణమని ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకుంటున్నారండి. అలా ఇల్లంతా ఒక రౌండ్ వేసేసి, ఒకటి కాదులేండి రెండు మూడు రౌండ్లు వేసేసి ఇక భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. భోజనాలు నాన్ వెజ్ భోజనాలండి. సేమియా kesari, egg bajji, dum biryani, chicken curry, chicken fry, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, పప్పు, సాంబారు, పెరుగు. ఇవండి ఈ భోజనాల్లో స్పెషల్స్. భోజనాలు మాత్రం వంటలు ఎక్సలెంట్గా కుదిరినాయి ఫ్రెండ్స్. ఆ భోజనాలు చేస్తున్నంతసేపు ప్రతి ఒక్కళ్ళు చెప్పుకునే మాటలేంటో తెలుసా? ఇలా కొడుకులు, తల్లి, తండ్రి, కుటుంబం అంతా కలిసి ఒక కట్టుగా ఉంటే వాళ్ళు ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించగలరు, అలాగే ఎన్ని అప్పులుండా తీర్చివేయగలరు. ఇది నిజమే కదా ఫ్రెండ్స్? మీరేమంటారు మరి? ఇక్కడికి వచ్చేసరికి బఫే సిస్టమ్ పెట్టారండి. భోజనాలు అందరికీ కొంచెం ఇబ్బంది అవుతుందని మగవాళ్ళ వరకు బఫేగా పెట్టేశారు. అలా భోజనాలు ముగించేసి అందరినీ మరొకసారి పలకరించేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము ఫ్రెండ్స్ మేము. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఆగండి ఆగండి, మేమిద్దరము కలిసి బయటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్కి వెళ్ళామా ఇంటికి వచ్చేసామా అన్నట్లు కాకుండా ఎక్కడికైనా మా వారు ఖచ్చితంగా బయటకు తీసుకెళ్తారని నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా. మరి ఇప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళామని మీరు అనుకుంటున్నారా, లేదా ఎక్కడికి వెళ్ళలేదు ఇంటికే వెళ్ళిపోయి ఉంటామని అనుకుంటున్నారో మీ ఫీలింగ్ ఏంటనేది నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్.